ఇప్పుడు వరకు డబ్బు సంపాదించిన వారు ఇలా ఫీల్ అవుతూ ఉంటే గనక జీవితంలో మీరు కోరుకున్నంత డబ్బు సంపాదించగలుగుతారు. సహజంగా ప్రతి మనిషి కూడా ఏదో ఒక ప్రయత్నం చేసి ఆ ప్రయత్నంలో ఓటమి ఎదురవగానే నేను జీవితంలో ఏమీ సాధించలేను, నేను ఎందుకు పనికిరాను అనే భావనలోకి వెళ్ళిపోతూ ఉంటాడు. వాస్తవానికి ఎప్పుడూ కూడా ఒక గెలుపు వచ్చే ముందు అనేక ఓటములు ఎదురవుతూనే ఉన్నాయి. ఎంతోమంది మహానుభావులు మనం చూస్తూ ఉన్నాం. ఉన్నతంగా ఎదిగిన వారు జీవిత చరిత్ర మనం పరిశీలించినట్లయితే వారు ఎన్నో ఓటములను తట్టుకున్న తర్వాతే జీవితంలో ఉన్నత శిఖరాలకి వెళ్ళినట్లుగా వారి చరిత్ర చెబుతా ఉంది. మరి మీరెందుకని ఒక ఓటమి సవి చూడగానే భయపడుతూ వెనక్కి పరిగెడుతూ ఉంటారు? మీ మనసులో మీరే ముద్ర వేసుకుంటూ ఉంటారు, నేనేమీ చెయ్యలేను, నా వల్ల ఏమీ కాదు, నేను డబ్బుని సంపాదించలేను, ఏదో ఒకటి చేసుకుని హ్యాపీగా బతికేద్దాం, నేను ఉన్నతంగా ఎదగాలని నాకున్నప్పటికీ కూడా నాకు భగవంతుడు సపోర్ట్ చేయట్లేదు, అందువల్ల నేనేమీ చేయలేను అని మీ అంతర్చేతన మనసులో మీరు ఒక ముద్ర వేసుకుంటారు. ఎప్పుడైతే ఈ భావనతో మీరు ఉన్నారో మీరు జీవితంలో ఎదగలేరు. ఇప్పుడుకైనా అలాంటి భావనలు మీలో ఉంటే, అలాంటి చెరగని ముద్రలు మీ మనసులో ఉన్నట్లయితే ఈ క్షణాన్ని వాటిని చెరిపేసేయండి. మీ మనసులో ఒకే ఒక సంకల్పం చేసుకోండి, నేను సాధించగలను, నేను ఉన్నతంగా ఎదగలను, దానికి నేను చేస్తున్న ప్రయత్నానికి భగవంతుడు నాకు సహాయం చేస్తాడు, యూనివర్స్ నాకు సహాయం చేస్తుంది, నా గురువు నాకు సహాయం చేస్తాడు అనే భావనతో గనక మీరు ప్రతినిత్యం ఉంటూ ఉన్నట్లయితే తప్పకుండా ఓటమి ఎదురైనప్పటికీ కూడా ఓటమిని అధిగమించి విజయ పదంలో మీరు దూసుకు వెళ్ళటం ఖాయం అని చెప్పవచ్చు. మరి ఇప్పటి వరకు మీరు ఓటమిని చూసి భయపడ్డారా? అయితే ఈ క్షణానే గెలుపు అనేది మీ దగ్గరలో ఉంది అని గ్రహించి మీరు విజయ పదం వైపు దూసుకుపోవాలి అంటే మన ఆలోచనని మనం పాజిటివ్గా ఉంచుకోవాలి. మీ ఇన్నర్ చైల్డ్ మనసులో ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఉండాలి, పాజిటివ్గా థింక్ చేయాలి. నేను ధనాన్ని సంపాదించగలను, డబ్బు ఎప్పుడూ నాతోనే ఉంటుంది, డబ్బును నేను ఈజీగా ఆకర్షించగలను అని చెప్పి ప్రతినిత్యము కూడా మీరు పాజిటివ్గా మాట్లాడుకుంటూ ఉండాలి. దీనితో పాటుగా ఏ జన్మలోనూ మనం చేసిన పాపకర్మల యొక్క ప్రతిఫలంగా ఈ జన్మలో డబ్బులు కొంత అప్ అండ్ డౌన్స్ ఉన్నప్పటికీ, బిజినెస్ లాస్ వస్తున్నప్పటికీ మీరు కంగారు పడకుండా మీరు హోపనోపనో మనీకి చేస్తూ మనసులో పాజిటివ్గా ఉంటూ మీరు గనక మీ ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా మీకు విజయం వరించి తీరుతుంది. ఆర్థికంగా ఎదగలుగుతారు. మీరు కోరుకున్న స్థాయికి మీరు వెళ్ళగలుగుతారు. వెళ్ళాలని ఒక సంకల్పమే మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్తుంది. దానితో పాటుగా ధైర్యంతో, దృఢ సంకల్పంతో మీరు పాజిటివ్గా ఆలోచిస్తూ మీరు ఎదరికి వెళుతూ ఉంటే, ఒక రోజు రాలేదు don't care, రెండో రోజు రాలేదు అయినా సరే టేక్ it ఈజీగా తీసుకోండి. ఇలా మీరు ప్రయత్నం చేసుకుంటూ పోండి, తప్పకుండా మీకు విజయం వరిస్తుంది. ఎందుకనంటే ఎంతోమంది భూమి మీదకు వచ్చిన వారు ఉన్నతంగా ఈజీగా వెళ్ళలేదు కదా, వారిలాగానే మనం పుట్టాము. ఆ సంగతి మర్చిపోకండి. కాకపోతే ప్రయత్న లోపం ఒకటి, అలాగే దృఢ సంకల్పం ఒకటి. మీ అంతర్చేతన మనసులో ఏదైతే నాటుకుపోయి ఉన్నాయో ఇప్పటి వరకు వాటిని డిలీట్ చేసి ఈ క్షణాన్ని పాజిటివ్గా ఆలోచించడం మొదలు పెట్టండి. నేను సాధిస్తాను, నేను అనుకున్న గోల్స్ ఈజీగా రీచ్ అవుతాను అని నిరంతరం మీరు ఇదే ఆలోచనతో ఉంటూ మీ ప్రయత్నం మీరు చేస్తూ ముందుకు సాగుతూ ఉండండి. విజయం మిమ్మల్ని వరించి తీరుతుంది. ఓం నమః శివాయ.
నమస్కారం అండి, నా పేరు రామాంజనేయ, మా ఊరు వింజరంపాడు. JKR sir గారు భక్తి ఛానల్లోని చూసి వచ్చాము. మా పాప ఆరోగ్యం బాగోలేదు. బాగోపోతే సార్ దగ్గరకు వచ్చి ఇలా ఇలా చెప్పాను. సార్ కరెక్షన్ చేశారు. దానికి ఇలా రాసుకోండి అని చెప్పారు. గోమతి చక్రం ఇచ్చారు. సార్ ఇచ్చిన తర్వాత చాలా బాగుంది. ఒక 6 months కొంచెం ఇదిగా ఉంది, తర్వాత చాలా బాగుంది. తర్వాత అసలు అనారోగ్యం అంటే ఏమీ లేదు. నాకు కూడా కొంచెం ప్రాబ్లం ఉంటే ఫైనాన్షియల్గా నేను కూడా సార్ దగ్గర వచ్చి కరెక్షన్ తీసుకున్నాను. ఆ కరెక్షన్ 5 కోర్సెస్ రాశాను, చాలా బాగుంది. సార్ అనంత పద్మనాభ స్వామి పూజలు చేస్తారు. ఆ పూజలో మేము 2 సంవత్సరాలు బట్టి పాల్గొంటున్నాను. చాలా ఫైనాన్షియల్ పరంగా కానీ హెల్త్ పరంగా కానీ చాలా బాగుంది. చేసిన తర్వాత అంతకుముందు కొంచెం హెల్త్ బాగుండేది కాదు, ఇప్పుడు చాలా బాగుంది. చాలా హ్యాపీగా ఉన్నాం అందరం ఫ్యామిలీ మొత్తం. JKR సార్కి పాదాలు పాదాలు.